క్రీస్తులో ఈరోజు దేవుని యొక్క వాగ్దానము యోహానుకు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం నాలుగో వచనం. లోకమును జయించుదురు, లోకమును జయించిన విజయం మన విశ్వాసమే. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్. అవునండి, మనం జయిస్తామని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. దేని ద్వారా మనం జయ జీవితం పొందుకుంటాం? అసలు ఏ విషయంలో మనం జయ జీవితం పొందుకుంటామంటే, మీరు లోకమును జయించుదురు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. లోకంలో ఏం కలుగుతున్నాయండి? ఈ లోకంలో మనకి శ్రమలు కలుగుతున్నాయి, దుఃఖం కలుగుతుంది, ఆపదలు కలుగుతుంది, అపాయం కలుగుతుంది, బలహీనత కలుగుతుంది. అదే రీతిగా మరి ఆర్థిక సమస్యలు, అప్పులు కూడా కలుగుతూ ఉన్నాయి, టెన్షన్స్ అన్ని కూడా కలుగుతున్నాయి. వాటన్నిటిని కూడా మనం జయిస్తామని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. నువ్వే పరిస్థితి గుండా వెళ్తున్నావో నువ్వు ఖచ్చితంగా వాటన్నిటిని నువ్వు జయిస్తావని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. దేని ద్వారా నువ్వు జయిస్తావు అంటే ఆ యొక్క విజయము ఎలా వస్తుంది, ఆ యొక్క జయించి ఆ యొక్క విజయం నీ జీవితంలో ఎలా పొందుకుంటావు అంటే నీ విశ్వాసం ద్వారా. నిజమేనండి, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరుస్తుంది, నీ విశ్వాసం నిన్ను బలపరుస్తుంది, నీ విశ్వాసం నీ జీవితంలో విజయం ఇస్తుంది. మరి దేవుని యందు నువ్వు ఏం విశ్వాసం ఉంచుతున్నావు? నీ విశ్వాసం నిన్ను బలపరుస్తుందా? నీ విశ్వాసం నిన్ను బలహీనపరుస్తుందా? నీ విశ్వాసం నీకు జయం ఇస్తుందా? నీ విశ్వాసం నీకు అపజయం కలుగుతుందా? నీ విశ్వాసము ద్వారానే సమస్తమును పొందుకోగలుగుతావు. నష్టం రావాలన్నా నీ విశ్వాసమే, లాభం రావాలన్నా నీ విశ్వాసమే. కాబట్టి దేవుని యందు మంచి విశ్వాసముతో దేవుడు చేసే కార్యాలు పొందుకుంటూ అన్ని విషయాల్లో జయించి దేవుని మహిమపరుతూ అటు రీతిగా గొప్ప విశ్వాసంతో ప్రతి ఒక్కరిని దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. సకల ఆశీర్వాదాలు కారణభూతుడమైన మా ప్రియపరలోకపు తండ్రి, యొక్క ప్రార్థనలు ఎక్కిస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని బలహీనమైన విశ్వాసం కాక బలమైన విశ్వాసం నీ బిడ్డలు కలిగి తండ్రి అన్ని విషయాలు జయించి నిన్ను మహిమపరిచే కృప ప్రతి ఒక్కరికి దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.